శరభ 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 పచ్చ పచ్చాను గురువేరు, పచ్చ పచ్చాను గురువేరు, పైనున్న విభూతి, పైనున్న విభూతి, అన్యవస్త్రమ చేత, అన్యవస్త్రమ చేత, వీరపలక, వీరపలక, కుడి చేత నరకంగా, కుడి చేత నరకంగా, ఎడబొగ్గు పట్టంగా, ఎడబొగ్గు పట్టంగా, దక్షుడు, దక్షుడు, నెట్టంబు, నెట్టంబు, తలబెట్టినంతనే, తలబెట్టినంతే, నీదు, నీదు మహింబు ఎంత నీవు నీ యొక్క రూపము మాకు దర్శన భాగ్యము చూపించు, చూపించు. వందిదాకార, వందిదాకార, శంభుని, శంభుని, వరకుమార, వరకుమార, ప్రళయ, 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 కలరౌద్ధ, కలరౌద్ధ, వినుత, వినుత, శత, శత, బ్రహ్మ, రుద్ర, రుద్ర, రుద్ర. అశైవర్యా అశైవర్య అయోధ్యాపురికి అయోధ్యాపురికి రఘునాయకుని బట్టి, రఘునాయకుని బట్టి రాజువేసి, రాజువేసి, సిగబట్టే, సిగబట్టే, బ్రహ్మను, బ్రహ్మను, శుభరసే, శుభరసే, ఇంద్రుణ్ణి, ఇంద్రుణ్ణి తలబెట్టి సన్నిధే, సన్నిధే, అద్భురోయి, అద్భురోయి, పూలే, పూలే, నీధో, నీధో, మహిమందో, మహిమందో, ఓం నమో భగవతి, భగవతి, మా యొక్క, మా యొక్క గ్రామములో, గ్రామములో మూడు రోజుల పాటు, మూడు రోజుల పాటు దీక్షగా, దీక్షగా ఈరోజు ప్రథమ ఉదయకాల సాయంకాల అభిషేక హోమ సంపూర్ణ అనుగ్రహ పూజ అనుగ్రహ భక్తాన జనాన కుటుంబాన కుటుంబాన సహ బాంధవాన ఆయురారోగ్య ఆయురారోగ్య అష్టైశ్వర్య అష్టైశ్వర్య భోగభాగ్య భోగభాగ్య శ్రీ సంపద లక్ష్మి లక్ష్మి కటాక్ష కటాక్ష సిద్ధిరస్తు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అగగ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 గ. ఏ అగగగగగగగ.
వీరంగ మేళం, వీరంగ కొట్టు, వీరంగ మేళం, వీరంగ మేళం కొట్టండి. సన్నాయాలు వీరంగ మేళం అక్కడే ఉండు, అక్కడే ఉండు.
వీరంగ స్వామి వీరంగ.
కొట్టు కొట్టురా,
వీటిలో కల్తీలు అంటలేవు. ఏందా గడియారము? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చాలు చాలు.
అనాథరక్షక గోవింద
దంపతులు, హలో
పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
అయ్యా, అయ్యా, దంపతులు అక్షతలేసి లోపల దేవంలో అక్షతలేసి నమస్కారం చేసుకున్నాడు. దంపతులు అక్షతలేసి బ్రహ్మలు అక్షతలేసి నమస్కారం చేసుకోండి. అక్షతలు పుష్పాలేసి నమస్కారం చేసుకోండి. దంపతులు అక్షతలు పుష్పాలేసి నమస్కారం చేసుకోండి.
ఈ డ్రమ్ములలో లక్ష్మీ స్వామి, రామయ్య స్వామి, సీతమ్మ తల్లి, హనుమంత స్వామి నలుగురిని ఒక్కొక్క డ్రమ్ముల్లో ఒక్కొక్క రాతి విగ్రహాన్ని పెట్టాము. ఈ విగ్రహాన్ని ఇలానే ఉంచి తెల్లవారుజామున తీస్తామండి. తెల్లవారుజామున తీసి విగ్రహ ప్రతిష్టాపన చేస్తామండి. ఈ కార్యక్రమం ఇలానే అయిపోయిన వెంటనే పర్ణశాలకి రక్ష చెప్పి ముగిచ్చేసాము.
ఓం మోజనః పరాపరాణి హృదయనామధేదో తదిష్టాదుష్టయా సహ నైరుతి భాగే మాం రక్ష, యజమానం రక్ష, గ్రామే రక్ష, జనానం రక్ష, పశు రక్ష, రక్ష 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 నమః పార్వతీపతే. ఓం హే వరుణా సుదేవ వామధ్యాయ మృణయ తమవశ్యరాజగే పశ్చిమభాగే వరుణాయ వరుణదిక్పాలకాయ మాం రక్ష, యజమానం రక్ష, గ్రామే రక్ష, పశు రక్ష, జన రక్ష, యాగశాల రక్ష, పురోహిత రక్ష, సంపూర్ణే రక్ష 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 గట్టికొద్ది. తచ్చం యోరావృణీమహే తవావాయుస్పదే వృద్ధోర్జా పౌరవాత ఆవాస్య వృణీమహే.
ఇప్పుడు జరగబోయే కార్యక్రమం ఊరేగింపు. ప్రతి గల్లీకి, ప్రతి ఇంటికి, ప్రతి గడపకు వెళ్ళి మన ఊరిలో ఈ విగ్రహాలని ప్రతిష్టాపన చేస్తున్నామని చెప్పి మళ్ళీ తిరిగి తిరిగి వచ్చిన తర్వాత ఈ విగ్రహాలని ప్రతిష్టాపన చేస్తారు. ట్రాక్టర్ ముందు భయంకరమైన అమ్మవారి ముగ్గును వేశారు. ఈ అమ్మవారి ముగ్గులో అక్కడక్కడ కర్పూరాన్ని పెట్టారు చూడండి. ఆ కర్పూరాన్ని వెలిగించి వెలిగించిన వెంబటే నీళ్ళతోటి ఈ ముగ్గును తుడిపేశారు.
ఈ ముగ్గుని తుడిపేసిన వెమ్మటే కొంచెంసేపు అయ్యవారు సంతోషించడానికి కోసం డాన్సులు వేసాము. ప్రతి ఒక్కరూ ఈ డాన్సులో పాల్గొని డాన్సులు వేసాము. అలాగే ట్రాక్టర్ను కూడా ఇంకా రెడీ చేస్తూనే ఉన్నాం. అందరూ రెడీగా ఉన్నాం, ఎప్పుడు ఈ ముగ్గుని కర్పూరాన్ని వెలిగిస్తారని అంటూ. చూడండి మనోడు ఏ విధంగా ఈ ట్రాక్టర్ని డెకరేషన్ చేస్తున్నాడు. మనోడు కొంచెం అన్నిట్లో యాక్టివ్ అంట అనమాట. ఇతను ఇతని పేరు వెంకటేష్. ఇలా డెకరేషన్ అయిపోయిన వెమ్మటే ట్రాక్టర్ ముందు హోమం పెట్టి హోమం చేస్తున్నారు పంతులు గారు.
ఏమండి, ఏడసరి శిఖరం ఉంది, శిఖరం శిఖరం ఉందా? అది పేపర్లో పెట్టండి చెప్తుంది. ఇక్కడ పెట్టండి.
చూడు.
శిఖరం
ఆయన చూడు, ఆయన వాళ్ళు చూడు, మళ్ళీ వాళ్ళకి వాళ్ళు చేయమంటే చేస్తా, లేకపోతే వాళ్ళే పక్క. సేవ చేసిన